ఎప్పుడు ఏం చేస్తుంటాయంటే, ఇప్పుడు ఇక్కడ కొంతమంది కూర్చున్నారు, పాపం ఎవరో తీసుకొచ్చి కూర్చోబెట్టారు. అయ్యో మనం అటు బయటకు వెళ్తే చీరలు కొనేవాళ్ళం కదా, లేకపోతే ఇటు పోయి ఉంటే అక్కడ కొత్త గుడి చూసేవాళ్ళం కదా, లేకపోతే ఏదో ఎవరో ఆయన కూర్చోబెట్టేశాడు ఇక్కడ మనకి, ఈయన ఏదో చెప్తున్నాడు అని ఒక లోపల ఒక భావన వస్తూ ఉంటుంది. ఇంకొక మనసు ఏం చెప్తుందంటే, ఆ పోతే పోయింది ఒక అరగంటే కదా ఇందాం అని ఒక మనసు చెప్తూ ఉంటుంది. కానీ ఏం చెప్పాడో ఏమోలే, అరగంట పోయింది, కాశీకి వచ్చి ఒక గంట వేస్ట్ అయిపోయింది అని ఇలా అనుకుంటుంది ఇంకొక మనసు. అంటే ఏదైతే ఇలా ఎక్కువ మాట్లాడుతూ ఉందో అది చెడ్డ మనసు, ఏదైతే తక్కువ మాట్లాడుతూ ఉంటుందో అది మంచి మనసు. కానీ ఎప్పుడు మనం తక్కువ మాట్లాడే మనసుని వినం అసలు. అది మీరు వినడం నేర్చుకోండి. అది వినడం నేర్చుకుంటే అదే మీకు ఆత్మగా మారుతుంది, అదే మీలో ఉన్న భగవంతుడిగా మారుతుంది, అదే మీకు భగవంతుని దర్శనం చేసి చూపిస్తుంది. కానీ దాన్ని ఎవరు పట్టుకోరు. ఏమైనా ఎందుకంటే యోగులైన వాళ్ళు ఎందుకంటే ఈ లోపల మనం పట్టుకునే వాళ్ళు మాయ కప్పేస్తుంది మనల్ని. ఓకేనా? అది పక్కన. అంటే ఇక్కడ ఏమంటున్నా అంటే బ్రహ్మదేవుడు ఆత్మ సాయుధ్యము పొందినవారు అంటే నిరంతరము తనలో తను రమిస్తూ ఉంటాడు, నిరంతరం తనలో తను ఉంటాడు. అంటే చూడండి, మీరు కాశీలో వెళ్ళినప్పుడు ఘాట్లలో ఉంటాడు, వాడు నవ్వుకుంటుంటాడు, ఏదో అంటాడు, ఇదేదో అంటాడు. కానీ వాళ్ళందరూ క్షమించారు. ఇక్కడ మనకు ఒక పాప ఉంది, ఇక్కడ వాణి అనే పాప. కానీ మీరు రెండు అర్థాలలో చూడాలి. ఇక్కడ ఆ తల్లి ఇక్కడ కూర్చొని ఉందంటే తనకి ఇక్కడ ఏమి జరుగుతుందో కూడా తెలియదు. అలా ఉందంటే ఈశ్వరుడు తనలో తను రమింప చేసుకునే గుణాన్ని ఇచ్చాడు అక్కడ. అర్థమవుతుందా? ఇటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క త్వరగా ఉంటారనమాట. అంటే ఈశ్వరుడు ఏం చేస్తాడంటే కొన్ని పనులు చేస్తాడు ఆయన. అంటే స్వర్గంలో ఉన్నామని చెప్పాం కదా ఇందాక, స్వర్గంలో బాగా పుణ్యంతో మనం కొన్ని రోజులు ఉన్నాం, ఉన్నాక మనకి బాగా తెలివితేటలు ఎక్కువైపోతాయి. అప్పుడు మనకి తెలుస్తుంది, ఏమండి నాకు మోక్షం కావాలి. అయితే మోక్షం కావాలి అనుకున్నాడు మళ్ళీ కాశీలో పుట్టాలి. అప్పుడు కాశీలో పుట్టాలి అంటే అప్పుడు మళ్ళీ వాడు అడుగుతాడు, అయ్యా నేను పుడతాను, మళ్ళీ మా తెలుగు వాళ్ళు వస్తారు, లేకపోతే వాళ్ళు గదికి 1000 రూపాయలు అన్నా ఒక ఆవిడ వచ్చి 3000 ఇస్తా నాకు ఈ గది అంటది, ఇంకొక ఆమె వచ్చి 5000 ఇస్తానంటది, లేకపోతే ఇదిగో ఈ 5000 తీసుకో అంటది. మళ్ళీ ఈ మోహంలో పడిపోతా నేను. ఇలా మోహంలో పడిపోకుండా ఉండాలంటే నా మతి స్థిమితం లేకుండా చేసేది. అర్థమైందా? అంటే కాశీలో చాలామంది ఉంటారు వాళ్ళు. మీకు అంటే మీకు మొన్న ఒక కారణం చెప్పాను, ఇప్పుడు రెండో కారణం చెప్తున్నాను. అలా ఉన్న వాళ్ళందరూ ఏంటంటే కర్మయోగులు. వాళ్ళు ఏ కర్మ చేయరు. వాళ్ళకి అసలు ఏమీ తెలియదు కదా ఏం చేస్తున్నాడు కర్మ. ఇప్పుడు మనం తెలిసి చేస్తే మీకు లాభమో నష్టమో వస్తుంది. వాళ్ళకి ఏమీ తెలియదు.
జంతువులకైనా తెలిసి చేస్తాయి కర్మ. ఒక కుక్క ఉందనుకోండి, దానికి ఆకలిస్తే ఎటో వెళ్ళి తింటుంది, అంటే అది కర్మ చేస్తుంది. కానీ ఒక బిడ్డ ఏది తెలియని పరిస్థితిలో ఆ తల్లి పెడితే తింటాడు, తుడిస్తే తుడిపించుకుంటాడు, బట్టలు వేస్తే వేసుకుంటాడు, పడుకోమంటే పడుకుంటాడు. అంటే మనము కూడా ప్రతి 3 సంవత్సరాల వరకు మనం కూడా ఆ స్థితిలోనే ఉంటాం. తల్లి కడుపులో పుట్టిన తర్వాత మనకు 3 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా మనకి మతి ఉండదు. కానీ ఈ లోపల ఈ 3 సంవత్సరాల్లో, అంటే 3 సంవత్సరాలే కాదు, దీనికి బ్రహ్మదేవుడే చెప్పాడు, మూడో క్షణం నుంచి మనం మాయలో పడిపోతామంట. అంటే పుట్టిన తర్వాత మూడో క్షణము మన తల్లి ఎత్తుకొని ఒళ్ళో పెట్టుకొని ఒక ముద్దు పెడుతుంది. అబ్బో ఇదేదో స్పర్శ బాగుందే అనుకొని, ఇది అమ్మా. మళ్ళా ఎవడో వస్తాడు, వాడు ఇంకొక ముద్దు ఎక్కడో పెడతాడు, వీడు నానా. అసలు ఇంతకుముందు వీడు అమ్మ లేదు నానా లేదు, నేను పరబ్రహ్మ స్వరూపంలో ఉన్నాను, ఇక్కడ వస్తుంది. ఇంకా ఆ తర్వాత అక్కో చెల్లో వీళ్ళందరూ వచ్చేస్తారు, మేనమామలు వీళ్ళందరూ, ఇంకా వీళ్ళల్లో పడిపోతాం. కానీ పోయేటప్పుడు క్షమించండి, పోయేటప్పుడు వీళ్ళందరినీ తీసుకెళ్తున్నాము మనం. మీకు తెలిసి ఎవరైనా ఇంతవరకు ఎంతోమంది చనిపోయింటారు. ఇప్పుడు ఆ చనిపోయేవాడు అందరినీ పిలిచి, చనిపోయేవాడు అంటే భార్య ముందు వెళ్ళిపోయింది అనుకోండి, అలాంటి యువకుడు ఒక ఆయన అనుకోండి, నేను వెళ్ళిపోతున్నానమ్మా, రేపు నలుగురు కొడుకులుంటే కొడుకుల్ని కోడల్ని మనల్ని అందరినీ పిలిచి రేపు అందరికీ రేపు రాత్రికి నేను వెళ్ళిపోతున్నాను, బాయ్ బాయ్ మీకు అన్నీ ఇచ్చేసాను అని చెప్పిన వాడు ఎవడైనా ఉన్నాడా? అంటే మనకి తెలియకుండానే మృత్యు మళ్ళా మనల్ని తీసుకెళ్ళిపోతుంది. అంటే ఇదే మాయా రహస్యాలు అనమాట. అంటే ఆత్మ సాయుధ్యంలో ఉన్నామనుకోండి వాడికి తెలుస్తుంది. ఎవరైతే ఆత్మతో నిరంతరం మాట్లాడుతూ ఉంటాడో వాడికి తెలుస్తుంది. అంటే రవీంద్రనాథ్ ఠాగూరు కొంతమంది చెప్పారు, మేము పలానా సమయంలో వెళ్ళిపోతాము అని చెప్పిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అంటే వాళ్ళ ఆత్మ ఎప్పుడు నిరంతరం వాళ్ళ ఆత్మలోనే ఉన్నారు వాళ్ళు. అయితే గొప్ప దానములు యోగ నిరంతరము త్రికరణ శుద్ధిగా ఉన్నవాళ్ళు ఎప్పుడు మనసుని పవిత్రంగా పెట్టుకోవాలి. సాక్షాత్ కృష్ణునంతటి వాడిని అర్జునుడు అడుగుతాడు. ఏమని అడుగుతాడంటే, ఎప్పుడు ఎందుకు కృష్ణ ఈరోజు నేను పవిత్రంగా ఉన్నాను, ఈ పవిత్రంగా ఉన్నాను కదా, ఇక మళ్ళా రేపు పూజ చేయటం ఎందుకు, ఈ రోజుకి నేను పవిత్రం, రేపు మళ్ళీ పూజ చేయటం ఎందుకు అని అడుగుతాడు.